ఈ విధంగా కటింగ్ కంప్లీట్ చేసాం చూడండి. ఫైనల్గా మనకి ఈ విధంగా ఫార్మల్ ప్యాంట్ కటింగ్ కంప్లీట్ ఈ విధంగా చేసామండి. ఇలా ఉంటుంది. Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈ వీడియోలో నేను ఫార్మల్ ప్యాంట్ కటింగ్ను ఏ విధంగా చేయాలో తెలుగులో స్టెప్ బై స్టెప్ వివరిస్తాను చూడండి, క్లియర్గా చూపిస్తాను. ముందుగా ప్యాంట్ క్లాత్ని స్ట్రైట్గా పెట్టుకొని మన సైజెస్ అయితే క్లియర్గా తెలుసుకోవాలండి. దీని సైజ్ వచ్చేసి థర్టీ సెవెన్ లెంత్ అండి, నడుము వచ్చేసి ముప్పై నాలుగున్నర. ఈ విధంగా థర్టీ సెవెన్ లెంత్ చెప్పారు కదా, దీనికి ఒక ఇంచు తగ్గించుకొని రెండు ఇంచులు బాటమ్ కుట్టడానికి తీసుకుంటామండి. ఈ విధంగా అయితే మనం ఫస్ట్ మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడే ప్యాంట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మనం మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకోలేకుంటే మనము ప్యాంట్ ఫిట్టింగ్ కరెక్ట్గా రాదండి. అక్కడనే చాలా ఇంపార్టెంట్ మెజర్మెంట్స్ తీసుకోవడం. ఇక్కడ సీటు కిందకి డౌన్ చేస్తున్నాను చూడండి, పావుదొక్క పది. దీని సీట్ వచ్చేసి నలభై ఇంచులు అండి, అందుకే పావుదొక్క పది డౌన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం ఇక్కడ ఇప్పుడు క్రాసింగ్ తీసుకుంటున్నాము సైడ్లో, ఇలా క్రాసింగ్ తీసుకోవాలి. అయితే మనము ప్యాంట్ కటింగ్ను ప్రాపర్గా కటింగ్ ఉంటే స్టిచ్చింగ్ చాలా ఈజీ అవుతుందండి. మనం అలా ప్రాపర్గా కటింగ్ ఉంటేనే ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ విధంగా మనము లెంత్ అండ్ కిస్తా డౌన్ చేసుకున్నామండి. దీని నడుము వచ్చేసి ముప్పై నాలుగున్నరలో నాలుగో భాగం పెట్టాను చూడండి. దీని తొడ లూజ్ వచ్చేసి ఇరవై ఏడున్నర. అయితే దానికి రెండు ఇంచులు తగ్గించుకొని పెట్టుకోవాలండి. ఇలా తగ్గించుకొని పెట్టుకోవాలి రెండు ఇంచులు, ఎందుకంటే బ్యాక్లో మనం రెండు ఇంచులు యాడ్ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ ఈ విధంగా తగ్గించుకోవాలి. అయితే ఇక్కడ సెంటర్లో మార్కింగ్ పెట్టుకున్నాను కదా, అంచు పీస్కి ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఇక్కడ బాటమ్ దగ్గర కూడా సేమ్ యాజ్ టీజ్గా అంతే ఉండాలి, ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ లైన్ తీసుకుంటున్నాను చూడండి, వేస్ట్ సైజ్కి నడుము సైజ్ దగ్గర ఈ విధంగా లైనింగ్ తీసుకున్నాను. షేప్ ఇచ్చేసాను చూడండి, షేప్ కూడా కరెక్ట్గా ఉండాలండి. ఇప్పుడు ఇన్సీమ్ లైన్ డ్రా చేసి షేప్ మెయింటైన్ చేస్తూ కటింగ్ చేస్తాను చూడండి. ఇక్కడ బాటమ్ వచ్చేసి పద్నాలుగున్నర అండి, దాంట్లో ఒక ఇంచు తగ్గించుకొని పెట్టుకున్నాను. మనం ఈ కర్వ్ స్కేల్ను ఉపయోగించి కటింగ్ చేస్తాం చూడండి. ఈ విధంగా మనం స్కేల్తోనే కటింగ్ షేప్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలండి. ఆ స్కేల్ని మనము కదుపుతూ ఈ విధంగా మనం ఒక షేప్ తీసుకురావాలి కటింగ్కి.
ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసానండి. ఇన్సీమ్ లైన్ డ్రా చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నేను మెజర్మెంట్స్ రాస్తున్నాను చూడండి. ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు కటింగ్ స్టార్ట్ చేశాను. ఈ విధంగా మనము మాయ వదిలేసుకొని కటింగ్ కటింగ్ చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా ఫస్ట్ మెజర్మెంట్స్ పర్ఫెక్ట్ ఉండాలండి. మెజర్మెంట్స్ తర్వాత మన కటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటే ఫిట్టింగ్ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను బెల్ట్ దగ్గర కూడా కొంచెం పావు ఇంచు మాయ వదిలేసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. ఏమైనా క్రాసింగ్స్ ఉంటే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి సీటు, మనము సీట్ అడ్జస్ట్ చేయడం అండి. ఇక్కడ సీటు కొంచెం డౌన్ అయినా సరే ప్యాంటు ఫిట్టింగ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా సీటు మనము ఒక నలభై ఇంచుల సీటు ఉంటే దాంట్లో మనం నాలుగో భాగం ఎంత వస్తుందో చూసుకొని అది ఉండేటట్టు చూసుకోవాలి. ఒక ఇంచు ఎక్స్ట్రా లూజ్ ఉంచుకోవాలి. ఈ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ బాటమ్ దగ్గర కూడా కటింగ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ప్యాంట్ కటింగ్ చేసేటప్పుడు మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే మన మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా ఉండాలి. అలాగే మనం ఇంప్లిమెంట్ చేసే మెజర్మెంట్స్ ఇంప్లిమెంట్ చేయడం కూడా కరెక్ట్గా ఉండాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా మన ప్యాంట్ షేప్ మారిపోయే అవకాశం ఉంటుంది. లూజ్ are tight రెండు ఏదో విధంగా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే కరెక్ట్ మెజర్మెంట్స్ ఫాలో అవ్వాలి. ఇక్కడ కచ్చక పెట్టుకుంటున్నాను చూడండి. క్రాస్ ప్యాకెట్స్ అండి, క్రాస్ ప్యాకెట్ చెప్పారు వాళ్ళు. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి క్రాస్ ప్యాకెట్ కూడా ఎంత ఎగ్జాక్ట్లీగా పర్ఫెక్ట్గా రెండు సైడ్లో సేమ్ వస్తుందండి. ఇలా గుర్తుపెట్టుకోవడం వల్ల. ఇక్కడ రెండున్నర ఒక పాయింట్ నేను ఇస్తా తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ కచ్చక పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేయడం అయిపోయిందండి. బ్యాక్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇంచున్నర పైకి తీసుకుంటున్నాను. అయితే లైనింగ్ ఇచ్చేస్తున్నాను చూడండి. యాజ్ it ఈస్గా ఫ్రంట్కి ఎక్కడ లైనింగ్ ఉందో అక్కడే ఇచ్చేస్తున్నాను. అయితే మనం ఇక్కడ సెంటర్ లైన్ నుంచి అక్కడ ఆ లాస్ట్కి చూసుకోవాలండి, కరెక్ట్గా ఉందా, ఈక్వల్గా బాటమ్ దగ్గర ఇక్కడ తొడ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. అలా చూసుకుని ఇప్పుడు మనం రెండు ఇంచులు పెంచేసాము చూడండి. ఇక్కడ ఒక ఇంచు పెంచేసాము, ఇంతకుముందు తగ్గించాము కదా ఫ్రంట్ కటింగ్ చేస్తూ ఉంటే. ఇప్పుడు ఇక్కడ పెంచుకుంటాము.
ఇలా ఇలా షేప్ను మనం క్రాస్ స్కేల్తో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. చాలా వీడియోలో చూపించానండి, అది క్రాసింగ్ రాకుండా ఏ విధంగా చూసుకోవాలని చెప్పేసి. ఇక్కడ మనం నడుములో నాలుగో భాగం పెడుతున్నాము, ఒక ఇంచు బావు, తర్వాత రెండు బావు తీసుకున్నాను. ఈ విధంగా లైనింగ్ ఇస్తున్నాను చూడండి. ఇక్కడ మనం ఇంచు బావు ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నామంటే మనం బ్యాక్కి ప్లేట్స్ వేస్తాం కాబట్టి దానికి యూజ్ అవుతుందని చెప్పేసి. ఆ రెండు బావు వచ్చేసి జాయింట్ వేయడానికి తీసుకుంటామండి. ఈ విధంగా కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ లైన్ పై నుంచి తీసుకోవాలండి, ఇక్కడ ఎలాంటి మాయ అవసరం లేదు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం ఒక షేప్ క్లియర్గా రావాలండి. ఇక్కడ షేప్ కరెక్ట్గా ఉంటేనే మనకు పర్ఫెక్ట్ ప్యాంటు సెట్ అయిపోతుంది. ఇక్కడ కూడా యాజ్ it ఈస్గా పార్ట్స్ ఎంత ఉందో అంతే కట్ చేసుకుంటున్నాము. చూడండి, ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. అయితే pant cutting అనేది చాలా సింపుల్ అండి, కాకపోతే తెలియని వాళ్ళకైతే చాలా హార్డ్గానే అనిపిస్తుంది. ఒకసారి మనము ప్రయత్నించి చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. కావాలంటే యూట్యూబ్లో మనం చాలా వీడియోస్ అవైలబుల్లో ఉంటాయండి, వాటిని చూసుకుంటూ కూడా మనము నేర్చుకోవచ్చు. ఇక్కడ మనం షేప్ క్లియర్గా తీసుకోవాలి. ఇక్కడ షేప్ క్లియర్గా ఉంటేనే ప్యాంట్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ప్యాంట్ మొత్తంలో చాలా ఇంపార్టెంట్ అంటే ఇక్కడే అండి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి. తర్వాత బాటమ్ దగ్గర వచ్చేసి బాటమ్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చాలామంది లెంత్ ఎంత ఉంటే అంతే పెట్టుకుంటారండి. అలా కాకుండా మనం బెల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి ఇంచు ఇంచున్నర బెల్ట్ ఉంటుంది కాబట్టి మనం ఇంచు తగ్గించుకుంటాము. చూడండి, ఈ విధంగా కంప్లీట్ చేసేసాము కటింగ్. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పాకెట్కి మార్కింగ్ చేస్తున్నాను. పావుదొక రెండు ఇంచులు తీసుకుంటున్నాను, పైనుంచి మూడున్నర తీసుకున్నానండి. అయితే ఇక్కడ ఐదు బావు ప్యాకెట్ తయారు చేస్తాను. రెండున్నర ఒక పాయింట్ సెంటర్ పెట్టుకున్నాను. ఈ విధంగా లైనింగ్ ఇచ్చేసుకోవాలి. ఇలా లైనింగ్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్ లైన్ కూడా ఇస్తున్నాను. ఇక్కడ మనము కచ్చకా పెట్టుకుంటాం కదండి, బ్యాక్ ప్లేట్స్ వస్తాయి కదా, దానికోసమనే కచ్చకా పెడుతున్నాను. చూసారు కదండి, ఇంతటితో మనం pant cutting కంప్లీట్ చేసేసామండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ తొడ లూజ్ పెట్టేశానండి, ఇక్కడ బాటమ్ లూజ్ పెట్టేశాను. I hope ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment, subscribe my channel. Thanks.